ధ్యానం యోగిని చేస్తుంది. భగవంతుణ్ణి పొందాలనుకునేవారు ప్రతిరోజు ఉదయం, రాత్రి, అదేవిధంగా రోజులో కొంచెం ఖాళీ సమయం దొరికినప్పుడు ధ్యానం చేయాలి. దీంతోపాటు వారంలో ఒకరోజు 6 గంటలు ధ్యానం చేయడం ఎంతో ముఖ్యం. ఇది ఎక్కువేం కాదు. కొంతమంది పియానోను ప్రతిరోజు 10 గంటల పాటు వారమంతా సాధన చేస్తారు. అదేం ఎక్కువ సాధన కాదని వాళ్ళు భావిస్తారు. ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలనుకునే వాళ్ళు భగవంతుడికి ఎక్కువ సమయం కేటాయించడం అవసరం. దేనికన్నా మిన్నగా ఆయన్ని మనం ప్రేమిస్తున్నామని దేవుడు భావించాలి. ధ్యానంలో తగినంత అనుభవం సంపాదించిన తరువాత అధిభౌతిక చేతనలో గాఢంగా పోగలిగినప్పుడు 5 గంటల నిద్ర మనకు సరిపోతుంది. మిగిలిన రాత్రి సమయమంతా ధ్యానానికి కేటాయించవచ్చు. రాత్రుళ్ళు, పెందలకడ సమయాలు, సెలవు రోజులు దేవుడి మీద ధ్యానానికి ఉపయోగించవచ్చు. ఈ విధంగా ఎవరైనా ఎప్పుడూ కార్యవ్యగ్రుడిగా ఉండే పాశ్చాత్యుడైన యోగి కావచ్చు. కాబట్టి పాశ్చాత్య యోగులు కండి, మీరేం నాలాగా తలపాగా చుట్టక్కర్లేదు, పొడవు జుట్టు పెంచక్కర్లేదు. మనకి మందిరాలనే తేనెపట్లు కావాలి. కానీ ఆ మందిరాలను మన సొంత ఆత్మ సాక్షాత్కారమనే తేనెతో నింపడం కూడా అవసరం. దేవుడు మందిరాల్లోనూ ఉన్నాడనుకోండి, కానీ కేవలం అక్కడికి వెళ్ళడం వల్ల మాత్రమే భగవంతుడు మీకు దర్శనమియ్యడు. గుడికెళ్ళడం మంచిదే, కానీ ధ్యానం చేయడం అంతకన్నా మిన్న. రెండూ చెయ్యండి. ఎందుకంటే గుళ్ళకి వెళ్ళడం వల్ల మీరు ప్రేరణ పొందుతారు. రోజువారి ధ్యానం ద్వారా ఇంకా ఎక్కువ స్ఫూర్తిని పొందుతారు. భక్తుడి హృదయం తపిస్తున్నప్పుడు, ప్రార్థనల మీద ప్రార్థనలు చేసినప్పుడు దేవుడు దిగివస్తాడు. భగవంతుణ్ణి పొందాలంటే ఆ విధమైన ఎడతెగని భక్తి ఎంతో అవసరం. ప్రస్తుత ప్రపంచంతో పోటీ పడుతూ యోగి కావాలనుకుంటే ఇంటి దగ్గర ధ్యానం చేయడం అవసరం. తమను తాము క్రమశిక్షణలో ఉంచుకోవడం, అన్ని విధులను అవి భగవంతుడికి సేవ అనే దృక్పథంతో చేయాలి. భగవంతుడి చిరునవ్వును మానవులందరి ముఖాల్లోనూ చూడడం, మానవ హృదయాలలో భగవంతుడి మందిరాలు నెలకొల్పడమే నాకున్న గొప్ప కోరిక. మీ ఆత్మల్లో భగవంతుడి మందిరాలు నెలకొల్పడమే మీ జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమైన విజయం. అది సులువుగానే చెయ్యవచ్చు. అందుకే సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ను పడమటి దేశాలకు పంపారు. తన హృదయ మందిరంలో భగవంతుణ్ణి ప్రతిష్ఠించిన వారు ఎవరైనా యోగి. నాతో పాటుగా అతను కూడా యోగం తూర్పు, ఉత్తర, దక్షిణ, పడమరల ప్రజలందరి కోసమని వాళ్ళు వేదాంతమనే పక్కదారులను అనుసరిస్తూ క్రమంగా యోగమనే రహదారి ఎక్కుతారని అనవచ్చు. సరైన దారి భగవంతుడి దివ్యానంద సౌధానికి మార్గం చూపుతుంది.
ఎవరైనా ఒకసారి ఆయన్ను చేరిన తరువాత ఇంక బయటకు వెళ్ళనవసరం లేదు. Thank you.